హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఇది పాండురంగాపురం అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి మనకి five hundred metres half K M డిస్టెన్స్లోనే మనకి నూట నలభై నాలుగు గజాల్లో ఉన్న టూ రూమ్స్ కలిగిన హౌస్ అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. చుట్టూ ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో మనకి హౌస్ అనేది తక్కువ ప్రైస్లోనే అమ్మకానికి వచ్చిందండి. ఇది మనకి పాండురంగాపురంలో అండి. పాండురంగాపురంలో వచ్చిన ప్లేసెస్ అన్ని ఫార్టీ ఇయర్స్ బ్యాక్ గవర్నమెంట్ ఇచ్చిన ప్రాపర్టీస్ అండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, అమ్ముకుంటున్నారు, కొనుక్కుంటున్నారు. మనకి లీగల్గా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇదండి అయితే వచ్చేసి ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి one forty four square yards అండి. నూట నలభై నాలుగు గజాలు. ఫేసింగ్ వచ్చేసి ఇరవై ఏడు అండి, డెప్త్ వచ్చేసి నలభై ఎనిమిది అండి. ఇరవై ఏడు నలభై ఎనిమిది కొలతలతో నూట నలభై నాలుగు గజాల సౌత్ ఫేసింగ్ టూ రూమ్స్ కలిగిన హౌస్ అనేది అమ్మకానికి వచ్చిందండి. వచ్చేసి కామన్ వాష్రూమ్స్ అండి. చాలా స్పేస్ ఉందండి. వాళ్ళు అప్పట్లో ఫైనాన్స్ ప్రాబ్లమ్ వల్ల టూ రూమ్సే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఒక ప్లస్ ఏంటంటే పిల్లర్స్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. పైన రేకులు వేసారు, స్లాబ్ వేయకుండా. ఆ రేకులు తీసేసి స్లాబ్ వేసుకోవచ్చు అండి. ఇక మనకి ఇంటి మొత్తం వచ్చేసి తూర్పు తూర్పు వైపు ఉన్నాయండి. నడక మాత్రం దక్షిణ వైపు నడకండి. ఇది మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. తక్కువ బడ్జెట్లో కావాల్సిన వాళ్ళకి చాలా బాగుంటుంది. వాళ్ళకి ముప్పై లక్షలు చెప్తున్నారండి ప్రైస్ వచ్చేసి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుంది. రెండు రూమ్లు కలిగిన విత్ పిల్లర్స్తో కూడిన టూ రూమ్స్ కలిగిన నూట నలభై నాలుగు గజాల సౌత్ ఫేసింగ్ హౌస్ అనేది మనకి ముప్పై లక్షలకు అమ్మకానికి వచ్చిందండి. దీంట్లో కొంత నెగోషియేషన్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్ ఉంటుందండి. డిస్టెన్స్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. నూట నలభై నాలుగు గజాలండి. వాటర్ వచ్చేసి మనకి మిషన్ భగీరథ వాటర్ అండి. ఇంకా టూ రూమ్స్ పట్టే స్పేస్ ఉందండి. చాలా స్పేస్ ఉంది. నూట నలభై నాలుగు గజాలు కాబట్టి ప్రజెంట్గా టూ రూమ్స్ ఉన్నాయండి విత్ పిల్లర్స్. పైన రేకులు వేసి ఉన్నాయి, రేకులు తీసి స్లాబ్ వేసుకోవచ్చు. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.